Exciting news, guys. Megastar Chiranjeevi may be receiving the prestigious Padma Vibhushan, second highest civilian award for Ram Charan. <laughs> Sorry, second highest civilian award for Megastar Chiranjeevi. Only 325 people received the nation's second highest civilian award, Padma Vibhushan, since its inaugural in 1954. 1954వ సంవత్సరంలో మొదలైన నాటి నుంచి ఇప్పటి వరకు భారతదేశంలో 325 మందికి మాత్రమే పద్మవిభూషణ్ ఇవ్వడం జరిగింది. అందులో మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఇప్పుడు చోటు దక్కించుకోబోతున్నారు. ఆల్రెడీ మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మభూషణ్ అనే అవార్డుతో భారతదేశ ప్రభుత్వం 2006లో సత్కరించడం జరిగింది. శ్రీ అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం గారి చేతుల మీదుగా అవార్డు అందుకోవడం జరిగింది అప్పుడు పద్మభూషణ్. Then ఇప్పుడు 2024లో సమాజంలో మెగాస్టార్ చేసిన సేవలు మామూలు సేవలు కాదండి బాబు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు అనుకోవచ్చు. ఎందుకు రీసెంట్గా కరోనా టైంలో దాదాపు 60 కోట్లు ఖర్చు పెట్టి, 60 నుంచి 70 కోట్ల మధ్యలో ఖర్చు పెట్టి అంబులెన్స్ సేవలు ఉచితంగా ప్రారంభించి, ఉచితంగా ఫ్రీ సిలిండర్లు, ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వడం జరిగింది. చాలామంది దానివల్ల బతికారు కూడా. చాలామంది ప్రాణాలు కోల్పోయేవారు కూడా ప్రాణాలు దక్కించుకోగలిగారు. దానికి కారణం మెగాస్టార్ చిరంజీవి గారు తలపెట్టినటువంటి ఆ యొక్క ఆక్సిజన్ సిలిండర్లు, అంబులెన్స్ సర్వీసులే. ఇలా బ్లడ్ బ్యాంక్, I bank, ఇంకా ఎన్నో సేవలు చేసినందుకు భారతదేశ ప్రభుత్వం second highest civilian award in India Padma Vibhushan award ఇవ్వడం జరుగుతుంది. Official confirmation is awaited and January 26 Republic Day నాడు భారతదేశ ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రకటించే అవకాశం ఉంది ఈ యొక్క అవార్డ్స్ని, ఈ యొక్క పద్మవిభూషణ్ సమ్ అవార్డ్స్ని. Megastar, boss of the bosses. Megastar అభిమానులకే కాదు, మెగా అభిమానులకు, తెలుగు జాతికి, తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి గర్వకారణం. అండ్ ఇలాగే మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి ప్రజలకు అని ఆశిస్తూ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ మెగాస్టార్ చిరంజీవి గారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.